Hi, hey guys, welcome back to our channel GHV vlogs. So నేను చెప్పాను కదా, సో ఈరోజు మనం ఒక హోమ్ టూర్ చూద్దాం. చాలా బాగుంది. ఇవైతే బ్రిటిష్ కాటేజెస్ అనమాట. అంటే బ్రిటిష్ వాళ్ళే కట్టించారంట. 1890sలో కట్టించారు ఇవంతా కూడా. మనం లోపలికి చూద్దాం. చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి అనమాట. బెడ్రూమ్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. మీకు అవన్నీ చూపిస్తానండి.
సో యా, ఇదే మన ఎంట్రీ అనమాట. మేము ఉండే హౌస్కి ఎంట్రీ ఇదే అనమాట. ఆ ఇల్లు మొత్తం కూడా చుట్టూ కూడా గ్లాస్ డోర్సే ఉంటాయి. మనకి స్నో పడినప్పుడు ఆ గ్లాస్ డోర్స్ నుంచి చూస్తుంటే నిజంగా అంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. హౌస్ అయితే మాకు ఎంత బాగా నచ్చేసిందంటే అంత బాగా నచ్చింది. చెప్పాను కదా, ఇవి కట్టి I think 150 years అయ్యిండొచ్చు అనమాట. అప్పటివన్నమాట, అంటే చాలా చాలా పాతవి. యాక్చువల్లీ మేము ఈ రూమ్కి వచ్చినప్పుడే రూమ్ టూర్ చేయాల్సింది. మొత్తం అంతా మెస్సీ మెస్సీ అయిపోయింది అనమాట. ఈ ఫ్యామిలీ అంటే మేమన్నమాట మా ఫ్రెండ్స్తో పాటు వచ్చామన్నమాట shimlaకి. ఈ హౌస్ ఎక్కడ ఉంటుందంటే మనం shimlaకి వచ్చిన తర్వాత విధానసభ ఉంటుంది. విధానసభ చుట్టూ కూడా చాలా హోటల్స్ అయితే ఉంటాయండి. మనకి ప్రతి ఒక్క గైడ్స్ వచ్చేసి ఇట్లా హోటల్ కావాలని అడుగుతారు. కానీ ఏంటంటే మనకి అక్కడ చాలా కాస్ట్ అయితే ఉంటుంది. సో విధానసభ నుంచి కొంచెం కిందకు దిగుతూ ఉంటే, అంటే కొండల నుంచి దిగుతూ ఉంటే అసలు కొండలనే మొత్తం అంతా చెక్కేసి హోటల్స్ కట్టేశారా ఏమో అని అనిపించింది నాకైతే, అలా అనిపించింది అనమాట. సో మనం ఫస్ట్ చూసాం కదా, అదొక రూమ్ అనమాట. మనకి అక్కడ మొత్తం అంతా అన్ని ఫెసిలిటీస్ కూడా ఉంటాయన్నమాట. మనకి ఫుడ్ కావాలంటే మళ్ళీ మేము కొండపైనకి వెళ్ళాలన్నమాట. కొన్ని మెట్లు ఎక్కి కొండపైనకి వెళ్ళాలి ఫుడ్ కోసమే. మాకు మళ్ళీ మెట్లు ఎక్కి దిగడం, మెట్లు ఎక్కి దిగడం అదే కొంచెం ప్రాబ్లం అయింది కానండి. ఆ హోటల్ కూడా ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. ఈ హౌస్ అయితే మా పిల్లలకి మాకైతే చాలా చాలా బాగా నచ్చేసింది అనమాట. సో ఫస్ట్ చూపించాను కదా, అదొక రూమ్ అనమాట. సో అక్కడ నుంచి ఇంకొక రూమ్ ఉంది. సో ఇదైతే పైన, అంటే ఈ హౌస్ మొత్తం 2 ఫ్లోర్స్ అనమాట. 2 ఫ్లోర్స్లో ఇది సెకండ్ ఫ్లోర్ అనమాట. సో చూసారా, మంచి వాల్ హ్యాంగింగ్స్, మంచి ఫోటో ఫ్రేమ్స్ అనమాట. చాలా చాలా పాతవి అవి కూడా. సో ఇంకో మాట చెప్పనా, ఈ రూమ్లో ఒక పాతబడిన రూమ్ కూడా ఉందన్నమాట. మాకైతే చాలా అప్పుడు ఉన్నప్పుడు భయం వేయలేదు, కానీ తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత చాలా భయపడ్డాము. అందులో ఎవరో ఒక పాత ఎవరో అమ్మాయి సామాన్లు అయితే ఉన్నాయన్నమాట. మాకైతే చాలా చాలా భయం వేసేసింది. సో ఇదొక రూమ్ అనమాట. మనకి మంచిగా ప్రతి ఒక్క రూమ్లో మంచము, నెక్స్ట్ రెడీ అవ్వడానికి డ్రెస్సింగ్ రూము, నెక్స్ట్ లైట్స్ అంతా కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. అవన్నీ సామాన్లు మొత్తం అంతా నాకు ఇప్పుడు చెప్పడానికి కూడా రావట్లేదు, కానీ ప్రతి ఒక్క ఆర్కిటెక్చర్, ప్రతి ఒక్క సామాన్ అంతా కూడా చాలా పాతవి ఇచ్చాడనమాట. ఎన్ని రూమ్లు ఉన్నాయంటే I think 9 or 8 rooms ఉన్నాయన్నమాట. సో మేము మొత్తం దానికి అమౌంట్ ఎంత అయ్యింది అనేది కూడా మేము ఈ 2 ఫ్యామిలీస్ మొత్తం షేర్ చేసుకున్నాం అనమాట. సో చూసారా, అదనమాట మనకి ఎంట్రీ అనమాట. చూసారా, చుట్టూ అయితే ఆ చెట్లు ఉంటాయి కదా, ఫైన్ ట్రీస్, ఆ ఫైన్ ట్రీస్ అందం అయితే నిజంగా కిర్రాకుందనమాట. మనకి రూమ్స్ అయితే చాలా చాలా బాగుంటాయి. లైటింగ్ అయినా లేకపోతే ఫేస్ ఏదైనా సరే మనకి డ్రెస్సింగ్ రూమ్ అనమాట. అది చాలా చాలా బాగున్నాయి.
ఇంక ఇక్కడ కొన్ని ల్యాంప్స్, టేబుల్, హాట్ వాటర్ చేసుకోవడానికి ఒక కెటిల్, ఆఫ్ కోర్స్ ఇవన్నీ ఉంటాయి, టీ కాఫీ షుగర్ ప్యాకెట్స్ ఇవంతా ఉంటాయి. ఇంకొక టీవీ. ఇప్పుడు ఇంకొక రూమ్ వెళ్దాం. కమా. సో అక్కడ ఒక బెడ్రూమ్ చూసారు కదా, ఇంకొక బెడ్రూమ్ అనమాట ఇది. ఒక సింగిల్ పర్సన్ సరిపోతుంది ఈ బెడ్రూమ్ అయితే. ఇందులో కూడా మంచిగా కొన్ని కొన్ని మిర్రర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఫ్రేమ్స్ అవంతా కూడా ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసి బాత్రూమ్, ఇది ఒక బాత్రూమ్ చూసారు కదా. క్లోజ్ చేసేద్దాం, బాగాలేదు అసలు. అదా అందులోనేనా షాంపూ? వెళ్దామా? ఓ ఇది జరపాలి, జరిపితే ఇక్కడ ఒక సీక్రెట్ రూమ్ ఉంది. ఈ సీక్రెట్ రూమ్లో చాలా చంద్రముఖి రూమ్. ఇది వచ్చేసి హాంటెడ్ హౌస్ అనమాట. ఎస్ చూసారా, హౌస్ పైన రూఫ్ అనమాట ఇది. అక్కడ ఒక బాక్స్ కూడా ఉంది. ఎస్, ఆ బాక్స్లో శాంభవి థింగ్స్ ఉన్నాయంట ఇందులో. ఊరికే జోక్ చేసా అంతే.
నిజంగానే
నిజంగానే ఉన్నాయి. ఏమున్నాయి Varshi?
Paper, pen, book.
6 class books done.
Books, ఆ అమ్మాయి బుక్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. సరే అండి, అదేంటి వర్షి?
అమ్మ నీకు ఒకటి తెలుసా? ఇట్రా అబ్బా, నీకు ఇంకో సీక్రెట్ చూపిస్తా.
ఓ బుక్స్. జస్ట్ ఇదంతా నేను గోడ అనుకున్నా, ఇదంతా కబోర్డ్ ఉంది, చాలా బుక్స్ ఉన్నాయి. ఓకే, చాలా చాలా బుక్స్ ఉన్నాయి చూడండి. అక్కడ ఇంకో కబోర్డ్ ఉంది, మేబీ అక్కడ కూడా కొంచెం స్టోరేజ్ అట్లా పెట్టుకోవచ్చేమో. ఇది కూడా కబోర్డ్. యా, కొన్ని తలదిండ్లు అంతా ఉన్నాయి. ఇదంతా మనం వేస్ట్. సో ఇందులో ఎవరున్నారు? ఓ ఎస్, ఇందులో మనం ఉన్నారనమాట. రండి, భవానీ ఇక్కడ మంచిగా రెడీ అయింది చూద్దాం. Bhavani, okay, TV, cupboards, lights అన్నీ ఉన్నాయన్నమాట. రూమ్స్ చాలా బాగున్నాయి. హరిణి, ఇట్లా చేసుకో, క్లోజ్ చేసుకో గాడి. అమ్మ మీరు వదిలేస్తే తెస్తా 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 తెస్తావు ఇంక రూమ్ ఖాళీ చేసిన తర్వాత. ఇది ఇంకొక బాత్రూమ్, 2 షింకులు ఇచ్చారు, కమోడ్, వాష్. ఓకే, సింపుల్గా ఉంది. ఇంతకు ముందు చూపించిన దాంట్లో గ్లాస్ ఉంది కదా. ఫ్రీజింగ్ ఫ్రీజింగ్ అట్లా అట్లా కూర్చోవాలన్నమాట. అలా చూసారనమాట, మీరు చూసారు కదా, ఇదైతే హోమ్ టూర్ అనమాట. మీరు కనుక ఇక్కడ రావాలనుకుంటే నేను కింద కామెంట్ బాక్స్లో ఆ డిస్క్రిప్షన్ ఇస్తాను, లింక్ అయితే ఇస్తాను. ఇక్కడ ప్లేస్ ఇదంతా కూడా చాలా చాలా బాగుంది. బయట వ్యూ కూడా చాలా బాగుంది. మనం పార్కింగ్ చేసుకోవడానికి కార్ పార్కింగ్ కూడా ఉందన్నమాట.
సో మనం ఇక్కడంతా ఫ్రెష్ అయిపోయి పైనకి వెళ్ళి ఫుడ్ తినాలి. చూపించాను కదా, హాల్ చూపించాను కదా, అక్కడ ఫుడ్ తినాలన్నమాట. ఒక ఫుడ్ ఇక్కడ తీసుకొస్తారు, కానీ అక్కడికి వెళ్ళి తిని అక్కడ ఇంకా చాలా బాగుంది, అందుకే చెప్తున్నాను. దాని నచ్చితే లైక్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. కామెంట్ చేసి చెప్పండి మీకు ఎలా అనిపించింది, ఏం సంగతి అని. ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అడిగినా నేను చెప్తాను, మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Okay, bye bye.